ఏదైతే పోలవరం ప్రాజెక్టు, ఎందుకంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక జీవనాడి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భవిష్యత్తులో ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి శక్తి ఒక్క పోలవరం ప్రాజెక్టుకు మాత్రమే ఉంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత కొత్తగా ఏర్పడినటువంటి ఈ యొక్క పదమూడు జిల్లాల నవ్యాంధ్రప్రదేశ్ని మళ్ళీ సస్యశ్యామలం చేయాలంటే పోలవరమే దానికి మార్గం అనేటువంటి ఆలోచనతో ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో ఐదు సంవత్సరాలు పోలవరాన్ని ప్రతి సోమవారాన్ని పోలవరంగా మార్చుకుని ఆయన పరిగెట్టించి డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేసినటువంటి పరిస్థితి మరి మనందరం కూడా చూసినటువంటి స్థితి. మరి దురదృష్టం ఈవేళ రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే ఆ పోలవరం ప్రాజెక్టుని మిగిలినటువంటి పనులు చేయడం మాట అటుంచి చేసినటువంటి పనులను కూడా విధ్వంసం చేసి మళ్ళీ వెనక్కి ఇరవై సంవత్సరాలు వెనక్కి పోలవరం నెట్టేసినటువంటి పాపం ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి. మొన్న చంద్రబాబు నాయుడు గారు పోలవరం క్షేత్ర పర్యటన, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఐదు రోజుల్లోనే పోలవరాన్ని సందర్శించారంటే ఆయన ప్రాధాన్యత ఏంటనేది మనందరికీ అర్థమవుతుంది. ఆయన ఆ పోలవరాన్ని సందర్శించినప్పుడు చాలా క్లియర్గా మరి ఆయన చూడడం జరిగింది, మేము కూడా చూడడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి విధ్వంసానికి ఆ యొక్క పోలవరం ఎన్ ఏ రకంగా విధ్వంసం అంటే అక్కడ భౌగోళిక భౌగోళిక పరిస్థితులు కూడా మారిపోయినటువంటి పరిస్థితి. ఏదైతే ఈవేళ కూడా చూసాం, ఈవేళ వాళ్ళ అవినీతి పత్రిక ఒకటి ఉంది, అది అబద్ధాలతోటి అసత్యాలతోటి కూడా ప్రచారం చేసేటువంటి పత్రిక, వాళ్ళ సాక్షి పత్రిక, వాళ్ళు ఏదైతే వైఎస్ఆర్సీపీ కరపత్రిక చేసినటువంటి పాపాలను కూడా, అంటే ప్రజలు ఘోరంగా బుద్ధి చెప్పినా కూడా చేసినటువంటి తప్పుల్ని సరి చేసుకోకుండా మళ్ళీ అబద్ధాలని అసత్యాలనే పదే పదే చెప్పాలి అనేటువంటి ఆలోచనతోటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టుగా వాళ్ళ అసత్య పత్రిక ద్వారా మనకి ఈవేళ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. చాలా క్లియర్గా ఈవేళ అడుగుతూ ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారిని, రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారం చేపట్టిన తర్వాత అక్కడ పనిచేసేటువంటి ఏజెన్సీల్ని మీరు రద్దు చేశారా లేదా? అక్కడ ఉన్నటువంటి అధికారులందరినీ కూడా మీరు ట్రాన్స్ఫర్, ఎవరైతే అనుభవం ఉన్నటువంటి అధికారులందరూ కూడా ట్రాన్స్ఫర్ చేశారా లేదా? మీరు రివర్స్ టెండరింగ్ అని పేరు చెప్పి పదమూడు నెలలు అక్కడ ఏ పనులు లేకుండా, ఏ అధికారులు లేకుండా, ఏ ఏజెన్సీ లేకుండా పోలవరాన్ని గాలికి వదిలేసిన మాట వాస్తవమా కాదా?
అన్నీ కూడా రికార్డు ఎవిడెన్స్ తోటి సహా ఉన్నాయి. ఏదైతే జలశక్తి మిషన్ సంబంధించి వాళ్ళు కూడా మీకు వార్నింగ్ అంటే ఏదైతే లెటర్ కూడా ఇచ్చారు, హెచ్చరిక, ఇట్లా ఏజెన్సీల్ని పనిచేసేటువంటి ఏజెన్సీల్ని మార్చుకుంటే రేపు ఆ పనిలో ఏదైనా ఇబ్బంది వస్తే, నాణ్యతలో ఏదైనా ఇబ్బంది వస్తే ఎవరు బాధ్యత వహిస్తారు? రెండు ఏజెన్సీలకు మీకు వర్క్ ఇస్తే ఇది క్లిష్టతరమైనటువంటి ప్రాజెక్టు, ఇటువంటి ప్రాజెక్టులు ఇటువంటి ప్రయోగాలు చేయడం తగదు అని డైరెక్ట్గా కేంద్ర జలశక్తి మిషన్ నుంచి మీకు మరి ఏదైతే ఆ యొక్క లెటర్స్ ఇచ్చిన మాట వాస్తవమా కాదా? అంటే ఏదైతే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఆ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారం చేపట్టిన వెంటనే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమీ లేకుండా ఉన్న ఏజెన్సీల్ని ఏకపక్షంగా రద్దు చేయడం వల్లే డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిందని నేను చెప్పడం కాదు, సాక్షాత్తు ఐఐటి హైదరాబాద్ చెప్పారు. మరి ఆ సాక్షాత్తు ఐఐటి హైదరాబాద్ కూడా మేం కోరితే చెప్పలా, ఏదైతే నీతి ఆయోగ్ ఏదైతే ఉందో వాళ్ళు ఐఐటి హైదరాబాద్ కమిటీ రిపోర్ట్ ఇమ్మంటే నీతి ఆయోగ్ కమిటీ రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్లో చాలా క్లియర్గా చెప్పారు, ఇది ప్రభుత్వ తప్పిదం, రెండు వేల ఇరవై ఆగస్టులో వచ్చినటువంటి వరదలకి డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది, పనిచేసేటువంటి ఏజెన్సీని మార్చడం వల్ల ఇక్కడ ఎవరో ప్రచ్ఛన్న ఏర్పాట్లు చేయకపోవడం వల్లే డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది, ఇది ప్రభుత్వ తప్పిదం, ఇటువంటి క్లిష్టమైనటువంటి ప్రాజెక్టుల్లో ఇటువంటి చర్యలు భవిష్యత్తులైనా ఎక్కడ కూడా చేపట్టవద్దు అని ఐఐటి హైదరాబాద్ వాళ్ళ రిపోర్ట్లో నీతి ఆయోగ్ ఇచ్చారని అంటే ఇంకా సిగ్గు లేకుండా మరి యొక్క జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మాజీ మంత్రులు మరి అదేవిధంగా వాళ్ళ అవినీతి పత్రిక ఈవేళ ఇంకా అబద్ధాలు చెప్పడానికి ప్రచారం చేస్తూ ఉందంటే ఇంకా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు చేయడానికి కూడా పని చేయనీయకుండా ప్రజలు భవిష్యత్తులో మీకు బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది.